ఇరువురు కూర్చొని పురాణం ఉపక్రమించినారు.
ఎనియో పద్యములు కాలేదు అన్నయ్య, అయినను నేడింత ఆలస్యమైనదేమి?
అమ్మాయి, నా వ్యవస్థ ఏమని చెప్పుదునమ్మా? పైన బట్ట వేసుకుని పడం పైన బట్ట వేసుకుని నడవలేక వచ్చేసరికి పడమటింటిలో నుంచి పడదోసినట్లు మీ వదిన గారు తుసక్కిన తుమ్మినారు.
నడవలేనికి వచ్చేసరికి కృష్ణ కృష్ణ.
ఆయనను వెనకటి తుమ్మ ముందుకు మంచిదని మనసు సరి చేసుకుని ఎదురుగా వచ్చేసరికి పిల్లి ఎదురైంది. ఆ పాటున మళ్ళీ లోనకు పోయి మీ వదిన గారిని రెండు తిట్లు తిట్టి పై బట్ట దండం పైన వేసి చాప పైన రంచేపు చతికిలపడి మళ్ళీ ప్రయాణమై వచ్చి తిని కదా.
అయ్యయ్యో. మరి ఒక దుస్స మరి ఒక దుశ్శకునమా
మిత్రమా, మరి యొక్క దుశ్శకునమా ఏమి?
దుశ్శకునం నంబి నాంచారమ్మ కొత్త కుండ చేత పట్టుకొని ఎదురుగా వచ్చేసరికి నాకు ఎక్కడ లేని కోపం వచ్చింది.
నమ్మిన
అంతలోనే రెండు దుశ్శకునములు ఒక శుభశకునంతో సమానం అనే మాట గుర్తుకొచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ ఇక్కడికి వచ్చింది. దుశ్శకున ఫలం మారకపోగా ఏటి దగ్గరికి వచ్చేసరికి లావవాడు బాయమైనాడు. ఆయనను మీ నాన్నగారు పట్టణమంతా విరిచి ఏటి అవతల ఎందుకు కాపురం పెట్టినాడో, ఇంటి దగ్గరికి వచ్చిపోవు మా వంటి వాళ్లకు బహు కష్టంగా ఉందని గొంతు బద్దలైనట్టు అరవగా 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 పడవవాడు ఏ కళ్ళు పాక నుండో ఊడిపడి యువతల పడవేసినాడు. అయినను ఏమి లాభం, దాని తల్లి బొద్దుపైన దుశ్శకున ఫలం దయం వల్ల ఇక్కడ కూడా ప్రత్యక్షమైంది.
అదెట్లు మిత్రమా?
ఎట్లేమిటి, వినవలసిన పురాణం కొంత వికలమైంది కదా.
మిత్రమా, నీవు వినవలసినది ఏమీయూ మించిపోలేదు. ఇంకను మనము పతివ్రత ధర్మకట్టములో ఉన్నాము.
ముఖ్యంగా నాకు కావలసిన మించిపోయినందుకే నేను ఇంత వ్యాకుల పడుతున్నది.
మిత్రమా, నీవు పురుషుడవు కదా,
నిస్సందేహంగా.
అట్లనే నీకు ప్రతివ్రతా ధర్మము పట్ల ఇంత వ్యాకులత ఎందులకు?
వెర్రివాడ, నా నిమిత్తం అనుకుంటివా? కాదు, నా భార్యకు ఉపదేశించు నిమిత్తము. ప్రపంచంలో ధర్మము ఎవరు విన్నానో పరుల చెప్పుటకే కదా.
మిత్రమా, చక్కగా చెప్పితివి. ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి గరుపగా ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే.
అమ్మాయి, మీ ఆయన చిలక పలుకులు లావల వినవచ్చు కానీ పురాణం కానిమ్ము.
ఇదిగో చదువుచున్నాను. ధని అధనుడు రూపసి గొప్పనివాడు వివేకి మూఢభావుండు అరోగుడు అనుగత రోగుండనగా అంగన ప్రతిభోగింపవలయో కామధ్వంసి.
వాహ వాహ్, వరహాలకు ఎత్తుకు ఎత్తైన పద్యం మిత్రమా. మెల్లగా వల్ల వేసేదాం కానీ దీని అర్థమంతయు అరటి పండును వలసినట్లు వివరించి చెప్పుము.
అలాగే మిత్రమా, భర్త ధనవంతుడైనను దరిద్రుడైనను
ధనవంతుడైనను దరిద్రుడైనను
రూపవంతుడైనను
రూపవంతుడైనను కురూపుడైనను
కురూపి అయినను ఆరోగ్యవంతుడైనను
ఆరోగ్యం.
అనారోగ్యవంతుడైనను భార్య భర్తను సేవించవలని దీని అర్థం.
ఆహా, మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యం చెప్పినాడు. ఇప్పుడు అతను బతికుంటే పడదోసి పట్టాడు పంచదార నోట్లో పూరకపోదునా. ఈ పద్యం వినిపించడం మా ఇంటి దాని నోరు మరీ లేవదు. మా ఎదురింటి వ్యాపారి పంతులు మూడో పెళ్లి పెళ్ళాము కంటే కాసులు అవేమో నాకు తెలియదు కానీ మీది నుంచి కింది వరకు దిగవేసుకొని బురాగి బొమ్మలాగా వీధి గుమ్మంలో నిల్చున్నప్పుడల్లా పొడగాటి నా పిల్లలు నాకు చూపి మా భార్య నన్ను అనేటి మాటలు, ఆ మూతి విరుపులు, ఆ ముక్కు విరుపులు, రసరసలు, విసవిసలు, అబ్బబ్బా. పైగా నా కళ్ళు గుంటకళ్ళట, నా దౌడలు చప్పిడి దౌడలట, నా ముక్కు బుర్ర ముక్కట, నేను దగ్గరికి పోతే పరమ కంపట, నేను మాట్లాడితే తుంపర తుఫానట, పెళ్లినాడే నన్ను చూసి అసహించుకునేదట, పల్లకిలో కూర్చొని తల వంచుకునింది పెళ్లి రోజు పది పళ్ళకి అందుకేనట. భర్త ఏమో ఎంత కురూపి అయినను కాళ్ళు కడిగి నెత్తి నీళ్లు చల్లించుకోవాలని పురాణాలు ఇంత ఘోషిస్తున్నాను, దానికి ఇంత అజ్ఞానమేమో తప్పక తెలవలేను.
అన్నయ్య, మా వదిన చక్కగా చదువుకున్నది కదా.
అదేనమ్మా దానికి ఇంత ఎదురుపాటు వచ్చిన చిక్కు. అయినను ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కారమ్మా, మర్యాదలు మాసిపోయినాయి, కట్టుబాట్లు కాలిపోయినాయి, ఎక్కు చిక్కులు ఏట కలిసినాయి. ఏమన్నా అంటే పనికిరాని వేషాలు, పట్టరాని రోషాలు, సీమలు దాటిన సిద్ధాంతాలు. ఇంతకాలం ఇట్లా అంటే మగవాని నోట మందే.
అబ్బాయి బిలవమంగళ, అబ్బాయి బిలవమంగళ.
నాన్న ఎందుకో పిలుస్తున్నాడు, పోయి వస్తాను.
ఎందుకేమిటి ఇందాక దుశ్శకున ఫల మాధ్యమే మన పురాణం మంటగలుపుటకు.
మామగారు ఎందుకో నేడు స్వయంగా పిలిచినారే.
ఎందుకేమి మన పురాణం మంటగలుపుటకే దుశ్శకున మాత్రం. చెడు శకునము చెడు కలయును చెడు హయమున్ చెడు గ్రహమున్ చెడు పొత్తమున్ చెడు స్నేహమున్ నిజముగా తన చెడుతనము చూపకుండా చెందవు తృప్తియున్.
అరుగో వచ్చున్నారులే.
మిత్రమా రాధా, ఈ పూటకు మన పురాణం నిలిపివేసి నేను శీఘ్రముగా కరస్థానముకు వెళ్ళగలను.
అంత తొందర పని ఏమాసనమైనది
అయ్యే దేవుడా, పొద్దే వాళ్ళ లేదు, భోజన సమయం తీరలేదు, అప్పుడే ఏమి తొందర? పనికి ఆసన్నమైనదా?
మిత్రమా, ఏమీ లేదు. నాన్నగారు వ్యాపారమంతయు నా మీద విడిచిపెట్టి తాను విశ్రాంతి గైకొన్నాడు. అందువల్ల నేను శీఘ్రముగా కరస్థానముకు పోవలేను.
ప్రాణేశ్వర? అట్లయినా మీకు మీకు కార్యభారం అధికమై ఆయాసము కలుగునేమో కదా.
అవును రాధా, నాకు కూడా అదే భయం కలదు. అయినను తండ్రిగా రాజ్యకు తలవంచవలది ఉంటుంది.
సరే, మీ దుస్తులు సర్దెదను.
ప్రాయము వచ్చినంత ప్రాయము వచ్చినంత గృహభారము మూపునదాల్చి తండ్రికి హాయిగా కూర్చుండుటకు అనువైన విరామమందు చేకురం చేయును. వాడే పుత్రుడని చెప్పక చెల్లులు వార్ధక్యమునను స్వీయ తనోమ ప్రతితి చేత సపర్యలుగాంచు ఆతడే. ఆ ఆ
అట్లయినాను చిన్ననాడే నేను మా నాన్నకు కావలసినంత విశ్రాంతి కల్పించినాను. ఎట్లందువా, పొడమకుండ్లు పగలగొట్టి స్వీయముగా బొడుము చేయని అవస్థ తప్పించినాను. కొలాయి గుడ్డలు గోచుల కింద చించి పూట పూట పులుముకున్న అవస్థ తప్పించినాను. పంచాంగమును చించి గాలిపటములు చేసి ప్రతి వారికి ముహూర్తాలు పెట్టు బాధ తప్పించినాను. సరే కానీ వెల వెలంగిని మరిగి దుర్విటుడు తన ధర్మపత్ని దోయు విధంబుగా సతతంబులు వ్యాపార చింత తగిలి మన పురాణ ప్రమేయమే మరిచెదేమో.
మిత్రమా, వెల వెలంతిని మరిగి దుర్విటుడు తనదగు ధర్మపత్రుడు ఈ విధముగా. ఎంత మాట మిత్రమా, ఎంత మాట! ఎన్ని కార్యముల మీద పడినను మన పురాణ గోష్ఠికి ఎన్నడూనూ భంగము రానియను. నాలుగో కుమ్మర పురుగు పైకమున గమ్మరచూ మలినంబు మేనలేసమున అంటకుండా చనుచాట్పును లౌకిక వృత్తులతో మిత్రమా, లౌకిక వృత్తులతో నిరంతరము చరించుచుండయు హృదయమున దదీయ వాసనలు కమ్ముకొనంగా నియమిమగాదే మిత్రమా. ఆ ఆ ఆ ఆ.